మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ కొన్ని పదాలు అర్థాలు ఇవ్వబడ్డాయి. ఈ పదాలకు అర్థాలు మనం తెలుసుకుందాం. అభిమానం, ప్రేమ, ఆప్యాయత. అలమటించడం, బాధపడడం. అల్పుడు, నీచుడు, చెడ్డవాడు. ఆడంబరం, దర్పం, పటాటోపం. ఆదరణ, గౌరవం. ఆపద, అపాయం, పెద్ద కష్టం. ఆరితేరడం, నైపుణ్యం సాధించడం. ఆలయం, గుడి. ఆశ్చర్యం, అచ్చెరువు, అబ్బురం. ఆశీర్వదించు, దీవించు. ఆసక్తి, కుతూహలం, కోరిక. ఉజ్వలం, ప్రకాశం. ఉత్సాహం, సంతోషము, కోరిక. ఉబలాటం, మిక్కిలి ఆసక్తి, ఉత్సాహం. ఉర్వి, భూమి. ఏకత్వం, ఒకటిగా ఉండుట. ఔదార్యం, దానగుణం, ఉదారత. కనకం, బంగారం. కనువిప్పు, తెలుసుకోవడం. కలవరం, ఆందోళన. కళ్ళ, అబద్ధం. కాపురం, నివాసం. కాలుష్యం, చెడిపోవడం, పాడైపోవడం. హానికర పదార్థాలు చేరడం ద్వారా గాలి, నీరు, పరిసరాలలోని స్వచ్ఛత దెబ్బతినడం. కీర్తి, మంచి పేరు, ఖ్యాతి, యశము. కూరిమి, స్నేహం. గిరాకీ, ఎక్కువ కొనుగోళ్లు, వినియోగదారుల ఆసక్తి. చక్రవర్తి, రారాజు, సార్వభౌముడు. చిరస్థాయి, కలకాలం, ఎల్లప్పుడూ. చైతన్యం, తెలివి, ప్రాణము. జనం, ప్రజలు. జనావాసాలు, జనం నివసించే ప్రదేశాలు. జ్ఞానోదయం, జ్ఞానాన్ని పొందడం. జీవనోపాధి, బ్రతుకు తెరువు, జరుగుబాటు, జీవనాధారము. తండోపతండంబు, ఎక్కువగా, త్వరగా, వేగంగా, తొందరగా. త్రాసు, తక్కెడ, తరాజు. తెప్పలుగా, విస్తారంగా. తెరగు, మార్గము. తెల్లము, స్పష్టము. త్రివర్ణ పతాకం, మూడు రంగుల జెండా. దానశీలత, దానమిచ్చే స్వభావం. దీనంగా, దైన్యంగా. ద్రోహం, మోసం. ధర్మం, పుణ్యం, న్యాయం. నిక్కము, నిజము. నిర్మలం, మలినం లేనిది, స్వచ్ఛమైన. నిరుపమానం, నిరుపమానం, పోల్చలేనంతగా. నివ్వెరపోవడం, ఆశ్చర్యపోవడం. నేరము, తప్పు. పరివారం, రక్షణ, దళం, సేన. ప్రత్యక్షం, సాక్షాత్కారం. ప్రసిద్ధి, ఖ్యాతి, కీర్తి. ప్రయోజనం, లాభం, ఫలం. పాతివేసి, తొలగించి, పూడ్చిపెట్టి. ప్రాంగణం, ఆవరణ. పురాతనం, పాత. బంధువులు, చుట్టాలు. భిన్నత్వం, వ్యత్యాసం, భేదము. మండిపడడం, కోప్పడడం. మనుగడ, జీవనం. మిన్నకుండిపోవడం, మౌనంగా ఉండడం. మురియు, సంతోషపడు. మురిసిపోవడం, సంతోషించడం, ఆనందించడం. మేలు, మంచి. రంజిల్లుట, సంతోషించుట.
రహి ఆనందం. లోకోపకారం ప్రజలకు మేలు చేయడం. వర్తమానం సమాచారం, కబురు, నడుస్తున్న కాలం. వ్యర్థాలు ఉత్పత్తి క్రమంలో నిరుపయోగంగా మిగిలిన చెత్త, ద్రవ, ఘన. వారసత్వం ఒక తరం నుండి ఇంకొక తరానికి వచ్చేది. విక్రయ కేంద్రం అమ్మకం జరుగు ప్రదేశం, దుకాణం. విద్య చదువు. విబుధులు పండితులు. విబుధులు పండితులు. విరసంబైన చెడిపోయిన. విశిష్ట మిక్కిలి శిష్టమైనది. శతాబ్దం 100 సంవత్సరాల కాలం. శరణు కాపాడమని కోరడం. శిల్పి బొమ్మలు చెక్కేవాడు. శేనం డేగ. సజ్జనుడు మంచివాడు. సత్కథలు మంచి కథలు. సమైక్య కలిసి ఉండడం. సరికొత్త నూతనం. సరితూగు సమానమగు సరిపోవు. సహకరించు తోడ్పడు సాయపడు. సాధించగా నెరవేర్చగా సమకూర్చగా. సాటి పోలిక ఉపమానం. సాయం సహాయం. సార్థకం వినియోగం. సుడులు బాధలు. సుమతి మంచి బుద్ధి కలవాడా. సంకోచం భయం గాబరా. సంతసం సంతోషం. సందర్శన చక్కగా చూచుట దర్శనం. సందేశం ముఖ్య విషయం. సంపద ధనం. సంస్కృతి నాగరికత. సౌభాగ్యం ఐశ్వర్యం కలిమి సంపద. స్వల్ప విరామం చిన్నపాటి విశ్రాంతి సమయం. హుషారు జాగ్రత్తగా తెలివిగా. క్షీణించడం పాడైపోవడం నశించడం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రమా.